Hi friends, this is Meena. Today blog Monday. Monday రోజు ఇంకా మా గణేశుడికి అయితే 5 డేస్ అయినాయి. 5 డేస్ కాబట్టి ఇంక ఈరోజు నిమజ్జనం. సండేకి 5 డేస్, ఈరోజు 6th day కాబట్టి ఇంకా నిమజ్జనం చేసేద్దాం అనుకున్నాం. Monday మార్నింగే పూజ చేసేసి ఇంకా గణేషుని అయితే కదిలించి ఇంకా పక్కన పెట్టాం. ఇంకా ఇక్కడ ప్రసాదం అయితే చేద్దాం అనుకుంటున్నాం. 5th day ఇంకా నిమజ్జనం రోజు అయితే అన్నదానం చేసి తర్వాత నిమజ్జనం చేద్దామని ఫిక్స్ అయ్యాం ముందే. అందుకే ఇంక ఈరోజు పిల్లలు స్కూల్కి వెళ్ళాలి, మా వారు హాస్పిటల్కి వెళ్ళాలి, పూజ అవ్వాలి, గుడికి వెళ్ళాలి, ఇవన్నీ చేయాలి కాబట్టి మార్నింగ్ 5కే లేసాను నేను. 5కి లేచి ఇంకా పులిహోర అయితే మొత్తం ప్రిపేర్ చేసేసిన. పులిహోర ప్రిపేర్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో పూజ చేసుకొని గణేశుడికి పూజ చేసి గణేశుడిని కూడా కదిలించి తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళాం. టెంపుల్కి అయితే వెళ్ళాం. టెంపుల్కి వెళ్ళి టెంపుల్కి కూడా కొంచెం ప్రసాదం తీసుకొని వెళ్ళాను. ఒక చిన్న బౌల్లో అక్కడ ఉన్న భక్తుల వాళ్ళకి, వచ్చిన గుడికి వచ్చిన వాళ్ళందరికీ డిస్ట్రిబ్యూట్ చేద్దామని ముందే అనుకుని ఇంకా ముందే ప్రిపేర్ అయ్యాం. ఇంకా అక్కడికైతే తీసుకొని వెళ్ళాం. వెళ్ళేసరికి మార్నింగ్ మార్నింగ్ ఇంకా జనాలు తక్కువ మంది ఉన్నారు. ఇంకొన్న వాళ్ళకి ఇచ్చి తర్వాత ఇంకా పంతులకి ఇచ్చేసా, మీరే ఇచ్చేసేయండి అని చెప్పి ఆ పంతుల దగ్గరే పెట్టేసి ఇంకా నేనైతే ఇంటికి వచ్చేసిన. ఇంటికి వచ్చేసి ఇంకా నేను ఇక్కడ ఇంకా బిల్డింగ్ వాళ్ళకి, కాలనీ వాళ్ళకి అందరికీ ఇద్దామని ముందే ఫిక్స్ అయ్యాను. ఇంకా అందుకే వాళ్ళ కోసం పేపర్ కవర్ ప్లేట్స్లో అన్నిట్లో ప్రసాదం అయితే పెట్టుకొని ఇంకా ఇవ్వడానికి అయితే వెళ్తున్నా అందరికీ. ఇంకా పిల్లలు ఉన్న వాళ్ళకి, పిల్లలకి, ఇంకా లేదంటే పక్కన వాళ్ళకి, అక్కడ ఇక్కడ వెళ్తున్న వాళ్ళకి, రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి, ఇంకా అందరికీ అయితే పంచేసిన ప్రసాదం. అందరికీ పంచేసేసరికి ఆఫ్టర్నూన్ అయిపోయింది. ఆఫ్టర్నూన్ లంచ్ చేసి ఇంక ఈరోజే నిమజ్జనం అనేసరికి ఇంకా పిల్లల్ని కూడా ఆఫ్టర్నూన్ వరకు స్కూల్కి పంపించాను, హాఫ్ డే పంపించాను. హాఫ్ డే నుంచి పిల్లల్ని తీసుకొచ్చాను. మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి ఫ్రెష్ అప్ చేసి వాళ్ళని రెడీ చేసి టెంపుల్కి తీసుకెళ్ళి తీసుకొచ్చాను. తర్వాత నిమజ్జనంకి మళ్ళీ వెళ్దాం అనేసరికి ఇంకా వాళ్ళైతే ఫుల్ ఎక్సైట్మెంట్తో ఉండే నిమజ్జనంకి వెళ్దాం అనేసరికి ఇంకా వాళ్ళకి గణేషుని ఎత్తి ఇంకా అట్లా ఆడుకుంటూ ఆడుకుంటూ క్యాబ్ బుక్ చేసుకొని కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాం.
బయట వస్తావా?
అక్కడ వెళ్ళే దారిలో అయితే ఫుల్ రష్ ఉండే.
ఎంత అంతా
వెళ్ళేసరికి ఎలా ఉంటుందో అనుకున్నాం, కానీ వెళ్ళే దగ్గర అయితే నిమజ్జనం ప్లేస్లో ఖాళీగా ఉంది.
మెల్లగా మెల్లగా అలా
వెళ్ళడం వరకే రష్ ఉంది. ఇంక వెళ్ళిన తర్వాత అయితే ఫ్రీగానే నిమజ్జనం అయిపోయింది. ఇంకా నిమజ్జనం అయ్యే వరకు ఎక్సైట్మెంట్, నిమజ్జనం అయిపోయిన తర్వాత ఇంకా అయిపోయింది, గణేశుడు మనతో ఉండడు, వెళ్ళిపోతున్నారు.
ఒక్కొక్కటి లేబట్టి అందులో వేయాలి, పెట్టుకోవాలి. గట్ల పెడతారా? గట్ల.
మళ్ళీ మా మమ్మీ మా డాడీ కూడా ఊరు వెళ్ళిపోతున్నారు. ఇంకా రెండు మిక్స్ అయిపోయి మా చిన్నోడు అయితే చాలా ఏడ్చాడు. అసలు వాడిని ఎట్లా కంట్రోల్ చేయాలి, ఏమని చెప్పాలి, నాకు ఏం అర్థం అవ్వలే. అసలు ఫుల్ వాడు వస్తూనే ఏడుస్తూనే ఉన్నాడు, దారి మొత్తం ఏడుస్తూనే ఉన్నాడు. ఏం కొనిపించినా కూల్ అవ్వట్లే, ఏం చెప్పినా కూల్ అవ్వట్లే. ఏం కావాలరా అన్నా కూడా ఏం లేదు, గణేషుని 9 డేస్ ఉంచుకుందాం మళ్ళీ తెచ్చుకుందాం అంటాడు. అలా తెచ్చుకోవద్దురా, నిమర్జనం అయిపోయింది కదా అంటే తాత వాళ్ళనైనా ఉండమని అంటారు. వాళ్ళు ఇంటి దగ్గర పని ఉంది వెళ్ళాలని వాళ్ళు వెళ్ళిపోయారు. ఇంకా చాలా ఏడ్చిండు. వాడిని కంట్రోల్ చేయడానికి ఇంకా ఏడ్చి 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 అలానే పడుకున్నాడు. పొద్దున వరకు డల్గానే ఉన్నాడు. ఇంకా పొద్దున్న లేచిన తర్వాత ఇంకా స్కూల్కి వెళ్ళేప్పుడు ఇంకా నార్మల్ అయ్యి వెళ్ళిపోయాడు. ఇక్కడైతే ఇదిగో ఇలా ప్లేట్స్లలో ప్రసాదం అయితే పెట్టుకొని వెళ్ళాను.
Hi friends, this is Meena.
ఇది టెంపుల్కి వెళ్ళే ముందు తీసుకెళ్ళిన బుట్ట.
Welcome back to Meena Styles.
టెంపుల్కి అయితే వెళ్ళాను.
ఈరోజు ఇంకా Monday మేము ఫాస్టింగ్ ఉంటాం.
ఇంకా నిమజ్జనంకి అయితే స్టార్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్ కదా అని గణేశుడితో ఒక ఫోటో దిగి పిల్లలకు కూడా ఎత్తిచ్చి వాళ్ళకు కూడా ఫొటోస్ అయితే దింపా.
అలాగే ఈ రోజుకి వినాయక చవితి గణేశుడికి 5 డేస్ అవుతున్నాయి. ఇంకా 5 డేస్కి నిమజ్జనం చేసేద్దాం అని అనుకున్నాం.
ఇంకా మెమొరీస్ ఉంటాయి కదా, నెక్స్ట్ ఇయర్ కదా మళ్ళీ గణేషుడు వచ్చేది, నెక్స్ట్ ఇయర్ వరకు ఉండాలి కదా అని అందరం అలా అలా ఫొటోస్ అయితే దిగేసినాం.
ఇంకా అందుకే అంటే సండే 5 డేస్, సండే రోజు అష్టమి ఉంది కాబట్టి Monday రోజు అయితే నిమజ్జనం చేసేద్దాం. Monday పూజ చేసి కదిలిచ్చేసి ఆఫ్టర్నూన్ అట్లా చేసేద్దాం అనుకున్నా.
ఇంకా మా పెద్దోడు నేను ఎత్తుకుంటా నేను ఎత్తుకుంటా అని ఇంకా వాడు కూడా ఎత్తుకున్నాడు.
ఇంకా మా వారు హాస్పిటల్కి వెళ్ళే లోపే పులిహోర అయిపోవాలి, పులిహోర అందరికీ డిస్ట్రిబ్యూట్ చేద్దామని ముందే అనుకున్నాం నిమజ్జనం రోజు.
ఇంకా వెళ్ళడం అయితే హ్యాపీగానే వెళ్ళాం. పిల్లలే కాదు, నాకు కూడా చాలా బాధ అనిపించింది.
అందుకే ఇంకా లేచి రైస్ పెట్టి రైస్ అంతా పొడి పొడి చేసి పక్కన పెట్టి పిల్లలు స్కూల్
నిమజ్జనం చేసి వస్తుంటే 5 డేస్ రోజు ఈవినింగ్ పూజ చేయాలి, ఇలా చేయాలి, ఈ ప్రసాదం పెట్టాలి అని ఎన్నో ఉంటుండే.
ఇంకా వాళ్ళకి రెడీ చేసి వాళ్ళని పంపించేసి పులిహోర అయితే వాళ్ళు వెళ్ళేసరికి పులిహోర అయిపోయింది.
ఇంకా రేపటి నుంచి ఏముండదు, ఇంకా నార్మలే ఉంటుందని చాలా బాధ అనిపించింది.
గణేశుడికి పూజ అయిపోయింది.
ఇంకా తప్పదు, ఇంకా నెక్స్ట్ ఇయర్ అయితే మళ్ళీ ఎక్కువ రోజులు ఉంచుకుందామని చెప్పి ఇంకా పిల్లల్ని కూల్ చేసి నేను కూడా కూల్ అయిపోయినా.
ఇంకా గణేశుడి పూజ చేసి గణేశుడిని కొంచెం కదిలిచ్చాడు మా ఆయన. నేనైతే పులిహోర చేసి పిల్లలకి రెడీ చేయడము, వీళ్ళని పంపించడము. ఇంకా సండే వచ్చింది కదా, సండే వచ్చిందంటే Monday స్కూల్కి వెళ్ళడానికి బద్ధకం, వెళ్ళమని వీళ్ళు ఏడవడము చాలా ఇబ్బంది అయింది అసలు.
ఇంకా ఇది నిమజ్జనం దగ్గర వెళ్తుంటే ఎత్తుకొని ఇంకా వాడు అసలు వదలట్లే, ఎక్కడ పోయినా నేనే పట్టుకుంటానని. ఇంకా అలా అయితే మా నిమజ్జనం అయితే కంప్లీట్ అయిపోయింది.
మార్నింగ్ అయితే ఉండే ఇంకా అయినా సరే వాళ్ళని పూజ అయితే ప్రశాంతంగా ఉంటుందని వాళ్ళని ఇంట్లో పూజ చేసి వాళ్ళని అయితే పంపించేసి పులిహోర కంప్లీట్ అవ్వగానే ఇంకా టెంపుల్లో కూడా పులిహోర పంచుతామని చిన్న బౌల్లో పులిహోర అంతా సెట్ చేసుకొని పాలు, అభిషేకంకి పళ్ళు, పువ్వులు అన్నీ తీసుకొని టెంపుల్కి అయితే వెళ్ళాం.
ఈ వీడియో ఇంతటితో ఎండ్ అయిపోతుంది. Thank you for watching. Bye friends. Follow for more videos Meena Styles.
మా మమ్మీ, నేను, మా ఆయన ముగ్గురం టెంపుల్కి వెళ్ళి ఇంకా ప్రసాదం.